దక్షిణ భారతదేశంలో ఫ్యామిలీ కలెక్షన్స్ లో ప్రత్యేక పేరు కలిగిన లక్కీ షాపింగ్ మాల్ ప్రారంభోత్సవం నెల్లూరు నగరం బాబు ఐస్ క్రీం ఎదురుగా 4 అంతస్తుల భారీ భవనంలో లక్కీ షాపింగ్ మాల్ 13వ స్టోర్ను సినీ, రాజకీయ పలువురు ప్రముఖులు ముఖ్య అతిథులుగా పాల్గొని ప్రారంభించారు. ప్రారంభోత్సవానికి సినీ నటి అనసూయ, బుల్లిరాజు రావడంతో వారిని చూసేందుకు జిల్లా ప్రజానీకం పెద్ద ఎత్తున లక్కీ షాపింగ్ మాల్ వద్దకు చేరుకున్నారు. లక్కీ షాపింగ్ మాల్ యాజమాన్యం నుడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసులరెడ్డి, నారాయణ విద్యా సంస్థల జనరల్ మేనేజర్ వేమిరెడ్డి విజయ్ భాస్కర్ రెడ్డి, టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి, స్థానిక టీడీపీ నాయకులతో కలిసి అనసూయ జ్యోతి ప్రజ్వలన చేసి షోరూంను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సాంస్కృతిక ప్రదర్శనలు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి.
ఇంజనీరింగ్ విద్యపై అప్పటికీ ఇప్పటికీ ఎప్పటికీ చెరిగిపోని ముద్ర వేసిన ఏకైక విద్యా సంస్థ నారాయణ. రేపటి ప్రపంచాన్ని శాసించబోతోన్న ఏఐ టెక్నాలజీని అందిపుచ్చుకుని విద్యారంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా విద్యా విధానాన్ని మార్చుకుంటూ విద్యార్థుల్లో మేధోశక్తిని పెంపొందించేందుకు ప్రత్యేకమైన ప్రణాళికతో కోర్సులను అందిస్తున్న అపూర్వ విద్యా సంస్థ నారాయణ. నాక్ మరియు ఎన్బిఏ గుర్తింపు పొంది 27 సంవత్సరాల అనుభవంతో అత్యున్నత ప్రమాణాలతో ఇంజనీరింగ్ విద్యకు సరికొత్త దశ దిశ చూపుతున్నాయి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు. అండర్ గ్రాడ్యుయేషన్ మరియు పోస్ట్ గ్రాడ్యుయేషన్ కోర్సులను అటానమస్ కరికులం ఆధారంగా అందిస్తూ 2024-25 విద్యా సంవత్సరంలో 50కి పైగా ఎంఎన్సీ కంపెనీలలో 600కు పైగా ఉద్యోగ అవకాశాలు పొంది మరియు వాటిలో అత్యధిక ప్యాకేజ్ 12 lakhs per annum సాధించిన ఘనత నారాయణదే. ఏఐసిటిఈ ద్వారా గుర్తింపు పొందిన Idea Labs, drones, 3D printer, Juniper network centre of excellence, robotics, IoT centre of excellence ల్యాబులు కలవు. అడ్మిషన్లకై సంప్రదించండి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు, నెల్లూరు మరియు గూడూరు.
Hi NELLORE, please subscribe to N3 TV.